అంగన్వాడీకి సంబంధించి ఏదైతే అంగన్వాడీ కార్య కార్యకర్తలు అలాగే వర్కర్సు వారు స్ట్రైక్ చేస్తున్నారో దానికి సంబంధించి యూనియన్ నాయకులందరినీ పిలిచి సమావేశం పెట్టడం జరిగింది. గత సమ గతసారి ఒకసారి మాట్లాడాం. మళ్ళీ ఈరోజు కూడా నేను అలాగే రామకృష్ణారెడ్డి గారు, అలాగే సిఎస్ గారు, ఫైనాన్స్ సెక్రటరీ గారు, సెక్ర సంబంధిత డిపార్ట్మెంట్ తాలూకు సెక్రటరీస్, డైరెక్టర్ మొత్తం అందరం కూర్చొని వాళ్ళతో సుదీర్ఘంగా మూడు గంటలు చర్చించాము. వాళ్ళు పదకొండు డిమాండ్లు మాకు ఇవ్వడం జరిగింది. ఒక్క డిమాండ్ తప్ప మిగతా ప్రతి డిమాండ్లు కూడా ఆమోదించాము. వాళ్ళు గ్రాట్యుటీ అనేది మన చేతిలో లేదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఒక కోర్టుకు వెళ్ళారు ఇవ్వాలి అంటే ఆ కోర్టుకి ఒక గుజరాత్ ఆ కోర్టుకు వెళ్తే దాన్ని కంటెంప్ట్ చేయండి, దానికి కావాల్సిన మాకు అభ్యంతరం లేదు, ప్రభుత్వం మీద కూడా ఇస్తే మనం ఇవ్వచ్చు, లేకపోతే ఎందుకంటే ఇది స్కీమ్, ఇది కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం లేదు. అయినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎవరైనా సరే రిటైర్మెంట్ అయితే వాళ్ళకి లక్ష రూపాయలు ఇప్పుడు యాభై వేలు ఇస్తుంది, దాన్ని లక్ష చేస్తామని చెప్పాము. అలాగే వర్కర్కి వచ్చి ఇరవై వేలు ఇస్తుందాన్ని నలభై వేలు చేస్తామని చెప్పాము. దానికి సంబంధించిన జీవోను కూడా ఇష్యూ చేయడం జరిగింది. అలాగే అరవై రెండు సంవత్సరాలు ఎవరైతే కా వాళ్ళ రిటైర్మెంట్ స్టేజ్ వయసు ఉందో దాన్ని అరవై రెండు సంవత్సరాలు చేయమని అన్నారు. అది కూడా చేస్తామని దానికి కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే నలభై ఐదు సంవత్సరాలకి ప్రమోషన్ ఇస్తున్నాము మంది, దాన్ని యాభై సంవత్సరాలు పెంచమన్నారు, అది కూడా పెంచుతామని చెప్పాము, అది కూడా పెంచాము. వాళ్ళకి టీఏ అనేది లేదు, ఎక్కడ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఓ టీఏ కావాలని అడిగారు, అది కూడా ఇస్తామని దానికి కూడా ఉత్తర్వులు ఇచ్చాము, దానికి సంబంధించి ఉత్తర్వులు ఇచ్చాము. ఇంకా ఇది కాకుండా వాళ్ళు అడిగింది వచ్చి మరి అద్దెలు అవన్నీ లేట్ అవుతున్నాయి, మా డబ్బులు మా జోబులో మా పాకెట్ మనీ పెట్టుకోవాల్సి వస్తుందంటే దానికి మరి రేపు ఫైనాన్స్ నుంచి వాళ్ళకి అడ్వాన్స్ రూపాయలు ఇవ్వాలనేది ఓ ప్రతిపాదన వచ్చి ఫైనాన్స్ వాళ్ళకి ప్రతిపాదన రికమెండ్ చేస్తాము. దాని మీద కూడా ఎగ్జామ్ చేస్తాము. ఎందుకంటే ఒక నెలలో రెండు నెలల్లో ముందుగా ఆయన ఎక్స్పెండిచర్ వాళ్ళకి అడ్వాన్స్ రూపంలో ఇవ్వాలనేది ఒక ఆలోచన కూడా తీసుకొచ్చాము. దాని మీద కూడా డిస్కషన్ జరుగుతుంది. ఈ రకంగా అన్నీ చేసాము. అయితే వేతనం దగ్గరకు వచ్చినప్పుడు వేతనం దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళని రిక్వెస్ట్ చేశాము, మీరు కొంత సమయం ఇవ్వండి, ప్రభుత్వానికి సమయం ఇస్తే తప్పకుండా దాని మీద సానుకూలంగా స్పందిస్తామని చెప్పి రిక్వెస్ట్ చేశాము. దాంతోపాటు మరి సిఎస్ గారు అయితే ఒక మాట కూడా చెప్పారు, సంక్రాంతి వరకు మీరు దీన్ని వాయిదా వాయిదా వేసుకోండి, సంక్రాంతి తర్వాత మళ్ళీ కూర్చొని చర్చించుకొని దీని మీద ఓ నిర్ణయం తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. సానుకూలంగా స్పందిస్తారని నేనైతే ఊహిస్తున్నాను. మరి దాంతోపాటు చెప్పాము, రేపు ఒకటో తారీఖు తర్వాత ఎవరైతే బాలింతలు కానీ మరి ప్రెగ్నెంట్ లేడీలు కానీ అంతేగాని ఉన్నారో వాళ్ళందరికీ ఒకటో తారీఖు తర్వాత జగనన్న మరి కిట్లు ఇవ్వడం అనేది అది ఉన్నది కాబట్టి దయచేసి మీరు దానికి ఇబ్బంది లేకుండా ఉండాలి. మీరు జాయిన్ అయ్యి ఆ కార్యక్రమం చేయండి. లేనప్పుడు ప్రభుత్వం మరి అది చేయక తప్పదనే విషయాన్ని కూడా వాళ్ళకి తెలియప తెలియపరిచాము. దాంతోపాటు బాలామృతం మరి వాళ్ళకి అందించాలి కాబట్టి ఆ కార్యక్రమం కూడా మరి దయచేసి చేయండి అని రిక్వెస్ట్ చేశాము. లేనల్లా దాన్ని ప్రత్యామ్నాయం చేస్తామని కూడా చెప్పాము. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం సానుకూలతో సమగ్రంగా వాళ్ళందరితో కార్యక్రమం చేయాలనేదే ప్రభుత్వం ఆలోచన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఇది మహిళా పక్షపాత ప్రభుత్వం. వాళ్ళకి సంబంధించిన ఏ అంశం కూడా మేము ఏ ఏ అంశం తీసుకున్నా మహిళలతో లింక్ చేసే చేస్తాం కాబట్టి మేము సానుభూతితో చేస్తామని వాళ్ళని పదే పదే రిక్వెస్ట్ చేశాము. దాని మీద వారు తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది ప్రభుత్వం తరపు తీరు.
సార్, శాలరీ వాళ్ళు ట్వంటీ సిక్స్ నుంచి అన్నారా ఏమన్నా కొంచెం ఏమన్నారు సార్?
ఏదండి
శాలరీ శాలరీ గౌరవ వేతనం.
అదే గౌరవవేతనం పెంచమని వాళ్ళు డిమాండ్ చేశారు. మేము సమయం అడిగాము. సమయం అడిగిన తర్వాత వచ్చి కాదు ఇప్పుడు చెప్పి అప్పుడు వచ్చి మీరు పెంచుకుంటే మాకు ఏప్రిల్ నుంచో ఎప్పటి నుంచో దాన్ని ఇవ్వండి అన్నారు. ఇది సమయం కాదని రిక్వెస్ట్ చేశాము. దాంతోపాటు ఇప్పుడు ఏమన్నామంటే ఈ పండగ వరకు దీన్ని వాయిదా వేసుకోండి, పండగ తర్వాత కూర్చొని అప్పుడు మనం డిస్కస్ చేద్దామని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను.
బేరసారాలు ఏం జరగలే, ఇంత ఇస్తాము బేరసారాలు ఏం జరగలే, ఇంత ఇస్తాము.
మిగతావన్నీ అసలే
సార్ సార్ ఇప్పుడు ఒకవేళ వాళ్ళు విరమించకపోతే ప్రభుత్వం వైపు నుంచి ఆహ్, ప్రత్యామ్నాయాలు ఏమన్నా?
ప్రభుత్వం చేసుకోవాలి కదా, తప్పదు కదా. మరి బాలింతల్ని మనం ఉంచలేము కదా. మేము బెదిరించట్లేదు, మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం, కానీ బెదిరించ అనేది ఎక్కడా లేదు. అది
అంటే ఇప్పటికే ప్రత్యామ్నాయాలు చేసిన చోట కొంతమంది వాలంటీర్లని వ తీసుకెళ్తున్నారు. వాళ్ళతో అంగన్వాడీ కేంద్రాలను రన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అని.
అదండి ప్రభుత్వం బాలింతలు ఉన్నారు, లేదు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, మరి వాళ్ళకి ఒకటో తారీఖు నాడు మరి వైఎస్ఆర్ కిట్ అందాలి కదా. వాళ్ళు చేయమనే రిక్వెస్ట్ చేస్తున్నాం. లేనప్పుడు మరి ప్రభుత్వం ఊరుకుంటే మరి వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి? బాలామృతం పిల్లలకి ఇవ్వాలి కదా. ఇప్పటికే రెండు మూడు రోజులు నాలుగు రోజులు పెట్టాలి లేదు, మరి మరి అందకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? సో కాబట్టి అవన్నీ రిక్వెస్ట్ చేస్తాము. నేను ప్రతిదీ సానుకూలంగా ఉన్నాను. ఆ ఒక్క దాని దగ్గరే సమయం అడుగుతున్నాను, ఎందుకంటే ఈ సందర్భం కాదని చెప్పి అంత తప్ప ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ వ్యతిరేకం కాదు, టోటల్గా సానుభూతి.
అయితే ఏమన్నా ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా సార్?
ఆర్థిక ఇబ్బంది, ఆర్థిక ఆర్థిక అంశమే రాలేదు. ఆర్థిక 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 ఇబ్బంది గురించి కాదు తప్పు, అది ఆ అంశం రాలేదు, ప్రభుత్వానికి ఆలోచన కూడా లేదు.
ప్రభుత్వానికి ఏమన్నా ఆర్థిక ఇబ్బంది ఉందా?
ఓన్లీ టైం, ఓన్లీ సమయం గురించే తప్ప ఆర్థిక పరిస్థితి దాని గురించే మాట్లాడలేదు, తప్పు. ఓన్లీ సమయం గురించే అంతే, అదొకటే. ఓకేనా, ఉంటాను, thank you.